ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల పన్నెండు నవమ స్కందం. నిన్న ముప్పై ఏడో అధ్యాయం చదువుతూ ఉంటే సగంలో కట్ అయిపోయింది. అదే సగంలోంచి చదువుతున్నా. ముప్పై ఏడు అధ్యాయం మధ్యలోంచే ఇక్కడ ఇక్కడ వరకు నుంచి కట్ అయిపోయింది. పరమాత్మని ఆజ్ఞయ అని డెబ్బై ఒక్క దివ్య యుగాలు ఇంద్రుడు ఆయుర్దాయం. ఇరవై ఎనిమిది మంది ఇంద్రులు గతిస్తే బ్రహ్మదేవుడికి ఒక పగలు రేయి. ఇలా ముప్పై రోజుల్లో మాసం. ఇక్కడ వరకు కట్ అయిపోయింది. రెండు మాసాలతో ఋతువు, ఆరు ఋతువులతో సంవత్సరం ఏర్పడుతుంది. బ్రహ్మ ఆయుష్ పూర్తి అయితే అది శ్రీకృష్ణుడికి ఒక రెప్పపాటు కాలం. ఆయన చక్షు నిమీలనం చేస్తే అది ప్రాకృత ప్రళయం. అప్పుడు సర్వదేవతలు, చరాచర జంతు వస్తుజాలము, సృష్టికర్త అందరూ శ్రీకృష్ణుడి నాభి పంకజంలోకి ఉపసంహారం పొందుతారు, అంటే లీనమవుతారు. వైకుంఠంలో క్షీర సముద్ర మధ్యాన శేష తల్పం మీద శయనించే చతుర్భుజ నారాయణుడు సైతం శ్రీ కృష్ణ పరమాత్ముని వామ పార్శ్వంలో లీనమవుతాడు. జ్ఞానాది దేవత శివుడు శ్రీకృష్ణుడి జ్ఞానంలో లీనమవుతాడు. సృష్టిలోని సర్వశక్తి స్వరూపిణులు కృష్ణ మాయా స్వరూపిణి దుర్గలో కలిసిపోతారు. ఆవిడ బుద్ధికి అధిష్టాత్రి కనుక అతడి బుద్ధిలో లీనమవుతుంది. నారాయణుడి అంశ కుమారస్వామి ఆ శ్రీకృష్ణుడు వక్షస్థలంలో, కృష్ణుడి అంశ గణేశుడు అతడి బాహువుల్లో కలిసిపోతారు. లక్ష్మీదేవి అంశాలన్నీ లక్ష్మీలోకి, లక్ష్మీదేవి రాధాదేవిలోకి అంతరిస్తారు. సకల గోపికలు దేవకాంతలు రాధలోనే లీనమవుతారు. రాధాదేవి అంటే శ్రీకృష్ణుడి ప్రాణాది దేవత. అతడి ప్రాణాల్లోనే ప్రాణంగా ఉంటుంది. వేదశాస్త్రాలు సావిత్రిలోకి, సావిత్రి సరస్వతిలోకి, సరస్వతి శ్రీకృష్ణుడి జిహ్వ భాగంలోకి అంతర్భవిస్తారు. గోలోక గోపకులు అతడి రోమాల్లోకి, వారి ప్రాణాలు అతడి ప్రాణాల్లోకి, అగ్నిదేవుడు జఠరాగ్నిలోకి, సకల జలాలు రసనాగ్ర భాగంలోకి, వైష్ణవులు అతడి పాద పద్మాల్లోకి, ఇలా విరాడంశాలన్నీ శ్రీకృష్ణ మహారో విరాట్ రూపంలో లీనమైపోతాయి. సకల విద్యలు అతడి రోమ కూపాలలో దాక్కుంటాయి. అతడికి రెప్పపాటు కాలమంటే మిగతా సృష్టికి మహాప్రళయం. ఇదే ప్రాకృత ప్రళయం.
శ్రీకృష్ణ పరమాత్మ రెప్పవాలిస్తే ప్రాకృత ప్రళయం, రెప్ప తెరిస్తే పునఃసృష్టి. బ్రహ్మాది దేవతలు ఆవిర్భవించి తమ విధులు నిర్వర్తిస్తారు. సృష్టి అంతా మళ్ళీ కలకల్లాడుతుంది. ఇలా ఎన్నిసార్లు సృష్టి లయాలు జరిగాయో ఎవరు లెక్కించి చెప్పలేరు. భూగోళంలో ఎన్ని మట్టి రేణువులున్నాయంటే ఎవరైనా చెప్పగలరా? శ్రీ కృష్ణ పరమాత్మ ఎన్నిసార్లు రెప్పవాల్చాడో తెరిచాడో ఎవరు చెబుతారు? ఎప్పుడు వాలుస్తాడో ఎప్పుడు తెరుస్తాడో మాత్రం ఎవరు చెప్పగలరు? అంతా అతడిష్టం, ఈశ్వరేచ్ఛ. సృష్టి లయాలు తదనుగుణంగా జరుగుతూనే ఉంటాయి. శ్రీకృష్ణుడు రెప్పవేస్తే ప్రాకృత ప్రళయమన్నారా? బ్రహ్మదేవుడికి నూరేళ్లు నిండితే దేవమానం ప్రకారం శతాబ్దం గడవాలి. అది సూత్ర ప్రళయం. దాన్నే బ్రహ్మ ప్రళయ ప్రళయం అంటారు. ఇప్పటికి ఎందరు బ్రహ్మలు లయించి పునరుద్భవించారో ఎవరూ చెప్పలేరు. ఇదంతా చదువుతూ ఉంటేనే ఎంత వైబ్రేషన్ ఉందో పరమాత్మ. ఇలా ప్రళయం సంభవించినప్పుడు సమస్తము శ్రీకృష్ణుడిలో లీనమైతే శ్రీకృష్ణుడు ప్రకృతిలో లీనమవుతాడు. అక్కడే ఒక్కటే పరాశక్తి, ఒక్కటే పరాత్పరుడు, నిర్గుణుడు. మనం ఆ స్థితికి వెళ్ళగలగాలి. అగ్ర ఆసీత్ అని వేదాలు చెప్పేది ఇదే. అవ్యక్త మూల ప్రకృతి. అవ్యక్తంగా ఉంటాడు అనుకుంటాం కదా, అవ్యక్తంగా ఉన్న అతను అదే వ్యక్తం అయ్యేదని మనం ఎంత చెప్పుకున్నాం. బ్రహ్మ విద్య ఇదంతా. అవ్యాకృత పదవాచ్య చిద భిన్న ప్రళయంలో తానే మిగులుతుంది. ఆ పరాశక్తి గుణాలను కీర్తించడం ఈ బ్రహ్మాండంలో ఎవరి వల్ల కాదు. సావిత్రి, వేదాలు నిర్వచించిన ముక్తులు నాలుగు విధాలు: సాలోక్య, సారూప్య, సామీప్య, నిర్వాణాలు. దేవీ భక్తి వీటన్నిటికన్నా గొప్పది. అందుకే దేవీ మంత్రోపాసకులు ఈ ముక్తుల్ని కోరుకోరు, దేవసేవనే కోరుకుంటారు. శివత్వ, అమరత్వ, బ్రహ్మత్వ సిద్ధులు, జన్మ మృత్యు జరా వ్యాధి భయ శోకాది రాహిత్యం, దివ్య రూప ధారణం, వీటి నిర్వాణమని మోక్షమని అంటుంటారు. ముక్తి అంటే సేవారహిత స్థితి, భక్తి అంటే సేవా వివర్ధని. భక్తి ముక్తులకు ఇదే తేడా. చేసిన శుభ శుభ కర్మల ఫలాలను అనుభవించడమే నిషేకమంటే. దాన్ని ఖండించగలిగినది శ్రీకృష్ణ భక్తి మాత్రమే. కనుక సృష్టి లయాలకు, జన్మ మృత్యువులకు అతీతంగాని శివత్వాది సిద్ధి రూపమైన ఆ ముక్తి కన్నా కర్మ ఫలానుభవ త్యాగ రూపము అంటే నిషేక ఖండనం, శ్రీ విభు సేవారూపము అయిన భక్తినే జ్ఞానులు కోరుకుంటారు.
వేదాలు చెప్పే స్థిరమైన తత్వజ్ఞానం ఇదే. శుభప్రదమైన తత్వజ్ఞానాన్ని నిర్విఘ్నంగా నీకు ఉపదేశించాను. నీ భర్తను పునర్జీవితాన్ని చేశాను. ఇక వెళ్ళిరా, నీకు శుభమవుగాక అని ఆశీర్వదించి యమధర్మరాజు తన లోకానికి బయలుదేరిపోయాడు. కానీ సావిత్రి కదలనివ్వలేదు. పాదాలు పట్టుకుని విలపించదొడిగింది. ఎందుకో ఏమిటో చెప్పకుండా మౌనంగా రోదించింది. యముడికే జాలి కలిగింది, సంతృప్తి కలిగింది, కళ్ళు చెమ్మగిల్లాయి. వత్స, లక్ష సంవత్సరాలు నీ భర్తతో సుఖ సంతోషాలు అనుభవించి పుణ్యక్షేత్రంలో తనువు చాలించి దేవీలోకం చేరుకుందువుగాని. అబ్బా, ఇప్పటికి ఇక ఇంటికి వెళ్ళు. వెళ్ళి సావిత్రి వ్రతం ఆరంభించు. అది పద్నాలుగేళ్ల వ్రతం, స్త్రీలకు మోక్షదాయకం. జ్యేష్ఠ శుక్ల చతుర్దశి నాడు ఆరంభించడం శుభప్రదం. భాద్రపద శుక్లాష్టమి నాడు మహాలక్ష్మి వ్రతం ప్రారంభించు. ఇది పదహారేళ్ల నోము, సౌభాగ్య సంపత్ప్రదం. ప్రతి మంగళవారం నాడు మంగళప్రదాయి శ్రీదేవిని ఉపాసించు. ప్రతి మాసంలోనూ శుక్ల షష్ఠి నాడు షష్ఠీదేవిని, ఆషాఢ సంక్రాంతి నాడు మానస మనసాదేవిని, కార్తీక మాసంలో రసాది దేవత ఆరాధను, ప్రతి నెల శుక్లాష్టమి నాడు ఉపవాసపూర్వకంగా విష్ణుమాయా స్వరూపిణి దుర్గతి నాశిని అయిన దుర్గాదేవిని ఆరాధించు. ఈవిడ పరప్రకృతి. పతి పుత్రవతులైన పతివ్రతలతో యంత్రాలలో ప్రతిమలలో ఈ దుర్గామాతను సందర్శించి ఆరాధించే వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. వైకుంఠం కరతన కరతలామలకంగా లాగా లభిస్తుంది. దేవి విభూతిని గుర్తించి పూజించడం సాధకుల ప్రథమ కర్తవ్యం. సర్వరూప అయిన పరమేశ్వరుని సర్వకాల సర్వావస్థల్లోనూ ఉపాసించాలి. ఇంతకన్నా మానవ జన్మకు సార్థక్యం లేదు, కృతకృత్యత్వం లేదు అని చెప్పేసి యముడు ఒక ఇక క్షణం ఆగకుండా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. సావిత్రి సత్యవంతులు ఇంటికి తిరిగి వచ్చారు. జరిగిన విచిత్రాలు చెప్పారు. సావిత్రి తండ్రి కాలక్రమాన పుత్రవంతుడయ్యాడు. మామగారికి చూపు వచ్చింది, రాజ్యం దక్కింది. సావిత్రి సంతానవతి అయింది. లక్ష సంవత్సరాలు భోగభాగ్యాలు అనుభవిస్తూ యమధర్మరాజు ఉపదేశించిన నోములన్నీ చేస్తూ దేవి పాద పద్మార్చనను ఏమరకుండా చేస్తూ కాలం గడిపింది. కట్టకడపట ఒక పుణ్యక్షేత్రంలో తనువు చాలించి దేవీలోకం చేరుకుంది. నారద, సావిత్రి అంటే సూర్యాది దేవత, సూర్య మంత్రాధిష్టాన దేవత, వేదమాత, వేద సవిత్రి కనుకనే సావిత్రి అయింది. జీవకర్మ విపాకాన్ని గురించి ప్రధానంగా తెలియజేసే సావిత్రి ఉపాఖ్యానం సవిస్తరంగా వినిపించాను. ఇంకా ఏమి కావాలో అడుగు అని ముగించాడు నారాయణ మహర్షి. ఇది చదువుతుంటే ఎంత ఎంత పులకరించిపోయిందో వాళ్ళంతా. సంపూర్ణమైంది. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వందల పన్నెండవ భావం, ముప్పై ఏడో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రేపొద్దుట కూడా మహాలక్ష్మి ఉపాఖ్యానం అంట.